మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టి.ఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కుంభరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కుంభరాశి వారికి సంబంధించి శని భగవానుని యొక్క వక్రం సో ఏదైతే ఈ జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా నాలుగు నెలల పాటు, సుమారు నాలుగు నెలల పదిహేను రోజులు పాటుగా ఇక్కడ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అలాగే నవంబర్ పదిహేను వరకు, నవంబర్ పదిహేను, నాలుగు నెలల పదిహేను రోజులు పాటు ఇక్కడ Saturn is a restricted planet. ఒక రాశిలో అన్ని గ్రహాల కంటే ఎక్కువ కాలం సంచారంలో ఉండే గ్రహం. అలాగే సాటర్న్ అనేది చాలా స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఇక్కడ ఇయర్లీ ప్రిడిక్షన్స్, సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలన్నా దానికి శని భగవానుని ప్రాతిపదికగా డెఫినెట్గా తీసుకుంటాం. కుంభరాశి వారికి సంబంధించి శని ఎప్పుడైతే రాశ్యాధిపతి అయ్యారు, రాశ్యాధిపతి కుంభరాశిలో స్వక్షేత్రంలోనే సంచారంలో ఉంటున్నారు. ఈ కుంభరాశికి ఏలినాటి శని నడుస్తుండటం, శని ఇక్కడ వీరికి రాశిలో ఉండి వక్రిస్తూ ఉండటం, ఈ నాలుగు నెలల పదిహేను రోజులు కూడా కొంత శ్రమ అధికం అవటం కానీ, స్ట్రెస్ అధికం అవటం కానీ, కొన్ని విషయాలకి సంబంధించి మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్లో చాలా వరకు ఒక రకమైన అంటే ఇది చేస్తానో చేయలేనో అనే ఒక రకమైన ఫీలింగు, అలాగే మీ యొక్క గుర్తింపుకు సంబంధించిన విషయాల్లోనూ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి విషయాల మీద ఈ నాలుగు నెలల పదిహేను రోజుల కాలం కూడా ఎక్కువ దీని మీద ప్రభావం ఉండే ఆస్కారాలు ఉంటాయి. రాహువు ద్వితీయంలో ఉన్నాడు, అలాగే గురుడు కూడా చతుర్థంలో ఉండటం వల్ల ముఖ్యంగా కుటుంబ పరంగా, గృహపరంగా, ఆర్థిక పరంగా ప్రాపర్టీస్ కానీ, డొమెస్టికల్ గృహపరంగా కానీ ఏర్పడే అనేక పరిస్థితుల రీత్యా వీళ్ళకి ఈ యొక్క స్ట్రెస్ ఫీలింగ్ అనేది ఎక్కువగా కలిగే ఆస్కారాలు ఉన్నాయి. అంటే మిగతా గ్రహాలు కూడా ఏం చేస్తున్నాయో చూడాలి కదా. సో జాయింట్ అకౌంట్స్కి సంబంధించి కొంత అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మీకు చాలా వరకు కూడా ఏదైతే మనీ సోర్సెస్లో చాలా మార్గాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు బట్ అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కూడా మీకు కొంత డిస్సాటిస్ఫాక్షన్ ఉండటం, ఫ్యామిలీ పరమైన విషయాల్లో, గృహపరమైన విషయాల్లో ఏం నాడ్స్ నడుస్తుండగా వీటన్నిటికీ సంబంధించిన ఆలోచనలు ఒక సొల్యూషన్, ఒక దారి దిశగా ఏదో ఒక తప్పకుండా డెసిషన్ తీసుకోవాలి అనే విధంగా ఇక్కడ ఈ నాలుగు నెలల పదిహేను రోజుల్లో మీకు ఒక రకమైన ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. ఆ ఒత్తిడి, ఈ స్ట్రెస్ అనేది మెయిన్గా రాశి మీద ఉండటం వల్ల చాలా వరకు ఈ రాశి వాళ్ళకి అరే నిజంగా నేను నాకు ఎంత పెయిన్ ఉందో, ఎంత రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నానో, లేకపోతే ఇంత స్ట్రెయిన్ లేకపోతే ఇంత స్ట్రెస్ ఇంట్లో వాళ్ళు కూడా అసలు గుర్తించలేకపోతున్నారేంటి అని ఒక రకమైన ఫీలింగ్. ఎందుకంటే వక్రించిన శని రాశిలో ఉన్నాడు. సో మీ బాధ మీకు మాత్రమే తెలుస్తుంది. సో పక్కనోడు నా బాధ తెలుసుకోవట్లేదనో, పక్కనోడు నా బాధ గ్రహించట్లేదనో, సో ఈ విషయాల్లో మీరు ఆలోచించకుండా రాశిలో శని ఉంది, అది ఉద్యోగం మీద కావచ్చు, మ్యారిటల్ లైఫ్ మీద కావచ్చు, సో దీని మీద ఎక్కువ ప్రభావం చూపించుకుంటూ వెళ్తూ ఒక రకమైన ఒత్తిడిని మానసికంగా మీకు మీ మైండ్కి తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో వచ్చే నాలుగు నెలల పదిహేను రోజుల కాలం ఏదైతే ఉందో కొంత అంటే మానసికమైన స్ట్రెస్ ఎక్కువగా ఉండే ఆస్కారాలు, ఫియర్ నా వల్ల అవుతుందా లేదా అనే ఆస్కారాలు. సో ముఖ్యంగా ఎప్పుడైతే శత్రుక్షేత్రాన్ని రవి ఇంటిని చూస్తున్నారో శని, సో ఈ సమయంలో మీ క్లోజ్ రిలేషన్స్లో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్తో కావచ్చు, మ్యారిటల్ లైఫ్లో కావచ్చు, కొంత డిస్టెంట్ డిస్టెంటెడ్ డిస్టెన్స్ ఫీలింగ్ అనేది మీ క్లోజ్ రిలేషన్స్లోనే ఏర్పడే ఆస్కారం, మీ కుటుంబ సభ్యులైనా కావచ్చు. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఈ వస్తున్న మార్పులు ముఖ్యంగా మీ నెత్తి మీద బా అన్నీ కూడా మనకి మైండ్ని కట్టేసినట్టున్నారా బాబు, ఇవి ఇవన్నీ సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనే విషయంగా ఈ నాలుగు నెలల్లో కూడా మీరు దాని గురించి శ్రమించి ఆలోచించి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఇక్కడ మీకు కొంత స్ట్రెస్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి అంతే. సో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ అనే విషయాలను గుర్తుపెట్టుకొని ఈ నాలుగు నెలల పదిహేను పదిహేను రోజులు కూడా అటు మ్యారిటల్ లైఫ్కి కానీ, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగ అది ఉద్యోగానికి ప్రొఫెషన్ ఉద్యోగానికి మ్యారిటల్ లైఫ్కి అండ్ ఈ యొక్క స్ట్రెయిన్ స్ట్రెస్ ఏదైతే ఉందో మానసికమైన ఒత్తిడి అనేది సో ఉంటుంది, ఇది కామనే, దీన్ని నేను ఉంచుకునే ముందుకు వెళ్ళాలి. అవసరమైతే జండు బామ్ రాసుకోవడం తప్పించి మనం చేసేదే లేదు కాబట్టి రాసుకుని ముందుకు వెళ్ళటమే. శనికి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళిపోండి. మంచి మార్గాలు మంచి దారులు ఏలినాటి శనిలో నెత్తి మీద ఉన్నప్పుడు, రెండోసారి శని వక్రించినప్పుడు చాలా విషయాల్లో మీకు కీలకమైన అంశాల్లో మీకు వాటికి సంబంధించిన ఏవైతే పరిస్థితులు ట్రబుల్ షూటింగ్ ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ మార్గాలు దొరుకుతాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.